యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడాను శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని దేశవాసులందరూ కూడా అత్యంత వైభవంగా అన్న తమ్ములు, అక్కా చెల్లెల మధ్య జరిగేటువంటి అనోన్యమైనటువంటి సంబ సందర్భంలో భాగంగా ఈ యొక్క రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఈరోజు చాలా ఘనంగా నిలుచుకోవడం నిర్వహించుకోవడం జరిగింది. మరియు దేశవ్యాప్తంగా ఎక్కడ మనకు సంబంధించిన అక్కా చెల్లెలు ఎక్కడైనా ఉన్నా సరే వారి సొంత ఇంటికి వచ్చేసి వారి యొక్క అన్నయ్యలకు, తమ్ములకు రక్షాబంధన్ కట్టేసి, నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమందరం కలిసి కూడా దేశానికి రక్ష అనేటువంటి సందేశాన్ని ఇస్తూ మరి అన్నాదమ్ములను ఆశీర్వదించి వారు నిండు నూరేళ్లు పిల్ల పాపలతో ఆరోగ్యంగా వర్ధిల్లాలని చెప్పేసి వారు నిండు మనసుతో హృదయపూర్వకమైనటువంటి ఆశీర్వాదం ఇస్తూ ఇట్టి పండుగను అత్యంత వైభవంగా ఘనంగా జరుపుకోవడము మన హిందూ ధర్మంలో ఒక సాంప్రదాయము. ఇట్టి రక్షాబంధన్ ద్వారా ఎంతో అనోన్యమైనటువంటి సంబంధాలు మెరుగవుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులైనటువంటి Lions Club of Armoor Green చార్టర్ అధ్యక్షుడి లయన్ నివేదన్ గుజరాతీ గారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆదర్శ్ మాజీ అధ్యక్షులైనటువంటి డీజే దయానంద్ గారికి, వారి సంబంధిత అక్కా చెల్లెలు ఈరోజు స్వగృహంలో రాఖీని కట్టి దివ్య దివ్యమైన మంగళమైన ఆశీస్సులు ఇచ్చి, మిఠాయిలు తినిపించి వారికి ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడాను హృదయపూర్వకమైనటువంటి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై యోగేష్.
राखी धागों का त्योहार हर साल आता है, अनुमान रहित साबित कर जाता है।